ఇప్పుడు పెట్టండి కామెంట్లు, ఇప్పుడు పెట్టండి, సమాధానాలు చెబుతాను ఓపికగా. మీకు ఎన్ని సమాధానాలు కావాలంటే అన్ని సమాధానాలు చెబుతా. కావాలంటే రోడ్డు అవతలకి వెళ్ళి ఎన్ని జతలు వచ్చినాయి కూడా కనుక్కొని చెబుతా. కామెంట్లు ఇప్పుడు పెట్టండి.
హలో, ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోని బహుకరించి, అలాగే ఎడ్ల జత యజమాని గారికి శాలువాతో సత్కరించడానికి వినూత్నంగా మహిళలకి అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగానే మహిళల్ని కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాము. ముఖ్యంగా మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అనంత లక్ష్మీనారాయణ గారి శ్రీమతి గారు అనంత హిమ గారు ఉపాధ్యాయురాలిని, అలాగే డ్వాక్రా జిల్లా సమాఖ్య కార్యదర్శి మహిళా గిరిజ గారిని సాదరంగా కోర్టులో ఆహ్వానిస్తా ఉన్నాం. వీరిద్దరిని కూడా కోర్టులోకి విచ్చేసి ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జాత యజమానులకు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోని బహుకరించి శాలువాతో సత్కరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తారు.
మండల ప్రధాన కార్యదర్శి
ఇప్పుడు చేయండి కామెంట్, సమాధానాలు చెబుతాను. అందరికి సమాధానాలు చెబుతాను. ప్రతి ఒక్కరికి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి సమాధానం చెబుతాను. ఇప్పుడు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి సమాధానం చెబుతానండి. రోడ్డు అవతలకి వెళ్ళి ఎన్ని జతలు వచ్చినాయో చెబుతాను. ఎన్ని జతలు వచ్చినాయి కేటగిరీ? రోడ్డు అవతలకి వెళ్ళి మీ కేటగిరీలో ఎన్ని జతలు వచ్చినాయో కూడా చెబుతా.
రండమ్మా, త్వరగా వచ్చి ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చూడు, మెసేజ్ చేయడానికి అవుతుందా? చూడు, ముప్పై రూపాయలు కట్టాలా?
పదమూడవ జతగా పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రావిపాటి లక్ష్మీపతి గారు, తోటపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు.
వడ్లమూడి.
ప్రశాంతంగా వస్తావు చూడు లైవ్లో. నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు
ఆగు స్వామి, నేను సాటర్డే పెట్టుకుంటున్నా.
ఏ ఏం పెట్టావు లావి?
ఆ?
ఏం పెట్టావు చూడు నాకు చెప్పు. లైవ్లో కామెంట్లు పెట్టడానికి అవుతుందా లేదా?
హలో టీచర్ గారు, మహిళా గిరిజ, అనంత హిమ టీచర్ గారు ఇద్దరిని కూడా ఎడ్ల జత యజమానికి.
ఓయ్ పాటలాపో, నువ్వు పక్కన చేరి పెడుతున్నావు నువ్వు. హాయ్ సాయి, ఏంది రివ్యూలోకి వెళ్ళి అందుకని వస్తానే నీ పంపతి మెసేజ్లు కామెంట్లు.
ఆ? ఎంత అర్థం కదా.
బాబు రండయ్య, జత తరపుని శ్రీనివాస్ రెడ్డి గారు. పదమూడవ జత రెడీగా ఉండాలండి.
ఓకే,
హేమలత, శ్రీనివాస్
మీరు కానివ్వండి, వేరే ఎవరైనా వస్తే మళ్ళీ వేరే జతకి వెళ్ళాలి.
రామలక్ష్మణ గారు.
వాటి ఫోర్టీన్.
అవి కూడా
ఏంది గురు నీ బాధ ఇప్పుడు చెప్పేసి వస్తా.
నా లైవ్ ఓపెన్ చేసి కామెంట్లు పడుతున్నాయి చూడవే నువ్వు.
ఓకే, ఒక్క నిమిషం.
అది అది అది
ఇటు చూడమ్మా.
ఏందంట పడట్లేదన్నా?
ఓకే.
వస్తున్నాయా కామెంట్లు? నువ్వు మోడరేటర్ ఉన్నావు అనుకుంటా,
మెంబర్స్ ఉన్నా.
మోడరేటర్లోకి వస్తుంది కామెంట్. నార్మల్ పీపుల్స్ కాదు. యాభై తొమ్మిది రూపాయలు కట్టాలా మెసేజ్ చేయాలంటే. ఫ్రెండ్స్ ఇందాక నుంచి మెసేజ్ తెగ పెట్టారు కదా, ఎవరు ముందున్నారు ఎవరు వస్తున్నారని. నువ్వు యాభై తొమ్మిది రూపాయలు పెట్టి మెంబర్షిప్ తీసుకొని కామెంట్ చేసి మీకు సమాధానాలు ఓపికగా కూర్చొని చెబుతా, ఎవరు ఫస్ట్ ఉన్నారు, ఎంత లాగారు ఏందనేది. Only channel admin, channel moderators మాత్రమే మెసేజ్ చేయగలరు, ఎవరు చేయలేరు. ఆ యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు చేయగలరు. అయ్యో అయ్యా,
ఉత్తమ్ పద్మావతి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావిపాటి లక్ష్మీపతి గారు, తోటపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు మీ జత బయలుదేరి రావాలి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K S Reddy Nandi breeding bull centre, Uttam Padmavathi గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు బయలుదేరి రావాలండి. పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
వెంట వెంటనే రావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు ఆపమని చెప్పి ఇందాక చెప్పారు రాజుగారు.
మళ్ళీ మొదలైంది ఆపేయలేక, మళ్ళీ మెంబర్స్ కూడా ఆపేసేలేక మళ్ళీ మొదలైంది.
పదమూడవ జత వారు బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉత్తమ్ పద్మావతి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు బయలుదేరి రావాలండి. మీరు అయిపోయే వరకు రావట్లా, చాలా టైం పడుతోంది. రావాలి త్వరగా.
లేదు బ్రో, నేను నా కామెంట్ కనిపించకుండా చేసుకున్నాను. సో వేరే కామెంట్లు నాకు కనిపించవు. మీరు కామెంట్లు పెట్టుకోండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నలమాద ఉత్తమ్ పద్మావతి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాయపాటి లక్ష్మీపతి గారు, తోటపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలి త్వరగా.
ఈడింది.
నేను మాస్క్ తెచ్చుకోవాలి. బ్యాగులు వేసుకోవచ్చు. ఒక ఐదు మాస్కులు ఒక ఐదు మాస్కులు బ్యాగ్లో వేసుకోవచ్చు రేపు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదమూడవ జత వారు రావాలి, త్వరగా రావాలి. పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
Brother farmer junction Varsha bike S R bulls channel, Bajireddy channel,
Thotapalem Poleramma తల్లి ఆశీస్సులతో రావుపాటి లక్ష్మీనారాయణ లక్ష్మీపతి గారు, తోటపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. రావాలి మీ జత. పద్నాలుగో జతగా శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, Sadhana restaurant Kanigiri. P R bulls Kolagallu Venkata Praveen గారు, తర్లుపాడు, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. పదమూడవ జత వారు రావాలి, పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ఐదు నిమిషములో ఉన్నది.
తెలుసండి, ఇప్పుడు గంటల గంటలు కూర్చొని నుంచొని లైవ్ చూస్తా ఇది పోయి ఉంటుంది ఓపిక. వచ్చిన క్వశ్చన్లే కింద చాట్లో చూసుకోకుండా వచ్చి మళ్ళీ అయ్యే క్వశ్చన్లు అడిగితే ఎవరికైనా
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కామెంట్ చేసే నాలెడ్జ్ ఉన్నప్పుడు పైన ఉన్న కామెంట్లు చదివే నాలెడ్జ్ కూడా ఉంటుంది.
నాలుగు నిమిషములో ఉన్నది.
అవి చూస్తే మీరు ఆ క్వశ్చన్లు అడగరు అనమాట.
ఈ రోజు ఇరవై జతలు.
పదమూడవ జత వారు రావాలి. పదమూడవ జత వారు రావాలి, తీసుకురావాలి మీ జతని. మూడు నిమిషంలో ఉన్నది. ఈరోజు ఇరవై జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. ఇప్పుడు పన్నెండో జత పన్నెండో జత ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది. పదమూడో జత వారు రావాలి.
కాడికి ఇంక నేను స్కోర్ పెంచేసి
రెండు నిమిషములో ఉన్నది.
ఓ నెక్స్ట్ ఏమైనా కాంపిటీషన్ జతలు ఉన్నాయా? ఏం లేవా? నేను పోయి రూమ్ పడుకుంటాను, నా వల్ల కాదు, నిద్ర వస్తుంది. ఐదు ఛానల్
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఐదు ఛానల్ ఉన్నాయిగా, మీరు ఏం లైవ్
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ప్రైజ్లు ఇచ్చేటప్పుడు ఫోన్ చేయండి.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది.
హలో జేకే నౌషాద్, ఇది మీ కంపెనీ ఛానల్ కాదండి, మీ మీ కంపెనీ ఛానల్ వేరే ఉంది. ఆ ఛానల్లోకి వెళ్ళి మెసేజ్ చేయి నువ్వు.
ఈ రౌండ్లో నూట ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
ఈ రౌండ్లో నూట ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే నూట ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. బండ పాయింట్లో పెట్టాలండి. పదమూడవ జత రావాలి, తీసుకురావాలి.
అన్నం తినేసి వస్తావా గురు?
ఏరా ఆయన వచ్చే బోర్నన్న
వచ్చిండుగా, ఆయన తినలేదుగా.
వచ్చాడు.
ఎప్పుడు అంటారు ఏం మరి?
బాయ్ రోడ్డు వచ్చాను రా.
ఓ వచ్చిండుగా.
నలమాది ఉత్తమ్ పద్మావతి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము నాలుగు రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు అడుగుల ఏడు అంగుళములు. రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.